మన ప్రభువైన యేసుక్రీస్తు నామమున అందరికీ ప్రైజ్ the lord. నేడు హెబ్రోను క్యాలెండర్ వాగ్దానము ఎఫెసీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము మూడవ వచనము. ఆయన క్రీస్తునందు పరలోక విషయములలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును మనకు అనుగ్రహించెను. ఈ పత్రిక పౌలు గారు రచించినటువంటి పత్రిక. మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క తండ్రి యొక్క దేవుడు స్తుతింపబడునుగాక. ఈ మాటలు ఎవరు? ఈ మాటలు ఎవరివి? తండ్రి అయినటువంటి దేవుడివి. మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క తండ్రి యొక్క దేవుడు స్తుతింపబడునుగాక. ఆయన క్రీస్తునందు పరలోక విషయములలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును మనకు అనుగ్రహించెను. క్రీస్తునందు ఆత్మ సంబంధమైనటువంటి ప్రతి ఆశీర్వాదము దేవుడు మనకి ఇస్తూ వచ్చినాడు. ఆయన కృప, ఆయన సమాధానము ప్రతిదీ దేవుడు మనకు అనుగ్రహిస్తూ వచ్చినాడు. ఆశీర్వాదము అని అనగా మనం ఏదో అనుకుంటూ ఉంటాము. మనకున్నటువంటి ఆస్తులు, మనకున్నటువంటి పేరును బట్టు, మనకున్నటువంటి హుందాదనాన్ని బట్టు అవి ఆశీర్వాదాలు అనుకుంటాము ఆశీర్వాదాలు అనుకుంటాము. కానీ ఆశీర్వాదాలు అయినప్పటికీ ఆత్మ సంబంధమైనటువంటి ఆశీర్వాదాలు కావాలి. పరలోక విషయములలో పరలోక రాజ్యము కలిగినటువంటి ఆశీర్వాదం ఉండాలి. పరలోక రాజ్యము అని అనగా మరి దానిలోనికి ఎవరు వెళతారు? ప్రభువైన యేసుక్రీస్తు వారిని అంగీకరించి ఆయనను నమ్ముకొని ప్రభువైన యేసుక్రీస్తు వారిని నోటితో ఒప్పుకున్నటువంటి వారు, హృదయమందు విశ్వాసించినటువంటి వారు పరలోక రాజ్యానికి వారసులుగా ఉంటారు. పరలోక రాజ్యములో ఆకలి దప్పులు ఉండవు, భోజన పానీయములు ఉండవు. దేవుని ఆరాధించేది మన కొరకు దేవుడు స్థలము సిద్ధపరుస్తూ ఉన్నాడు. అలాగే పరలోక రాజ్యంలో మనము చూసుకుంటూ ఉంటాము. పరలోక రాజ్యంలో ఆత్మ సంబంధమైనటువంటి జీవితం ఉంటుంది, శరీర సంబంధమైనటువంటి జీవితం ఉండదు. కాబట్టి మనము ఆత్మ సంబంధమైనటువంటి జీవితము కొరకు ప్రయాసపడేటువంటి వారముగా ఉండాలి. ఈ శరీరము చాలా భయంకరమైనటువంటిది. ఆత్మకు శరీరానికి ఎప్పుడు యుద్ధమే. ఆత్మ ప్రేమ, సంతోషము, ఆనందము, దీర్ఘశాంతము, దయాళుత్వము, విశ్వాసము, ఆశా నిగ్రహము ప్రతిదీ ఆత్మచేత నడిపించబడేటువంటిదిగా ఉంటుంది. శరీరము దురాలోచనలు, కామకత్వము, వ్యభిచారము, విగ్రహారాధన, దొంగతనము, వేషధారణ, కక్షలు, ఈర్ష్యలు, విమతములు అలరెత్తుకున్నటువంటి ఆటపాటలుగా ఉంటాయి. ఇవి ఎప్పుడుకు విరోధముగా ఉంటాయి. పరలోక రాజ్యంలోనికి వెళ్ళాలి అంటే ఆత్మ సంబంధముగా జీవించాలి. పరలోక విషయములలో పరలోక విషయములలో ఎప్పుడు చూసినా మనము పరలోక సంబంధమైనటువంటి జీవితము మాత్రమే జీవించాలి. ఆత్మ సంబంధమైనటువంటి జీవితము మాత్రమే జీవించాలి. శరీరసారమైనటువంటి జీవితము జీవించకూడదు. శరీరసారమైనటువంటి క్రియలు జీవించకూడదు. అవి లోకములో ఉన్నటువంటివి, అవి దుష్టు నుంచి పుట్టేటువంటివి, దేవుడి నుండి పుట్టేటువంటివి. అవి క్రీస్తు నన్ను ఉన్నటువంటి వారికి ప్రతిదీ ఆశీర్వదించబడినటువంటిదే. ప్రభువు యేసుక్రీస్తు వారిని మనము స్వీకరించినటువంటి దినము నుంచి మనము ఆశీర్వాదానికి కారణభూతులము. ఆశీర్వాదము దేవుడు ఇచ్చేటువంటి దేవుడు ప్రభుని యేసుక్రీస్తు వారు మనల్ని ఎప్పుడో జగత్తు పునాది వేయబడక మునిపే ప్రేమలో ఐక్యపరిచి, ప్రేమలో మనల్ని ఏర్పాటు చేసుకొని ఆశీర్వాదాలకు కారణంగా దేవుడు చేస్తూ వచ్చినాడు. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము నాలుగవ వచనంలో ఎట్లనగా ప్రతి ఆశీర్వాదము అను మనకు అనుగ్రహించును, ఎట్లనగా తన ప్రియుని యందు తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన తన కృపా మహిమకు కీర్తి కలుగునట్లు తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము చొప్పున యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులుగా స్వీకరించుటకై మనలను ముందుగా తన కోసము నిర్ణయించుకొని మనము తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషములై ఉండవలనని జగత్తు పునాది వేయబడక మునిపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనలను ఏర్పాటు చేసుకునేను. ఇది ప్రతి ఆశీర్వాదము పొందుకోవటానికి ఎట్లనగా ప్రభువు యేసుక్రీస్తు వారు జగత్తు పునాది వేయబడక మునిపే మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. నిర్దోషులుగా ఉండటానికి, యథార్థముగా ఉండుటకు, క్రీస్తు కొరకే జీవించుటకు, ఆయన కుమారులుగా జీవించుటకు దేవుడు ముందుగానే తన దయా సంకల్పమును చొప్పున మనలను ఏర్పాటు చేసుకున్నాడు. పరలోక సంబంధమైనటువంటి ఆశీర్వాదములు ఇవ్వటానికి భూ సంబంధమైనటువంటి విషయాల గురించి ప్రభుని యేసుక్రీస్తు వారు ఎప్పుడు చెప్పడు. భూ సంబంధమైనటువంటి యొక్క ఆశీర్వాదాల గురించి ప్రభుని యేసుక్రీస్తు వారు ఎప్పుడు చెప్పరు. ఆత్మ సంబంధమైనటువంటి ఆశీర్వాదాలే. ఇక్కడ మనకు ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము ఐదో అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో ఒకడినొకడు కీర్తనలతోనూ సంగీతములతోనూ ఆత్మ సంబంధమైన పాటలతోనూ హెచ్చరించుచు మీ హృదయములలో ప్రభును గూర్చి పాడుచు కీర్తించుచు మన ప్రభుని యేసుక్రీస్తు పేరిట సమస్తమును గూర్చి తండ్రి అయిన దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు క్రీస్తునందుల భయముతో ఒకరినొకడు లోబడి ఉండుడి. పరలోక సంబంధమైనటువంటి జీవితంతో జీవించాలి. పరలోక రాజ్యము కలిగినటువంటి జీవితము, ఆత్మ సంబంధమైనటువంటి జీవితంతో జీవించాలి. ప్రభుని యేసుక్రీస్తునందు భయముతోనూ వణుకుతోనూ ఒకరిని ఒకరు లోబడి జీవించేటువంటి జీవితము. ప్రభుని యేసుక్రీస్తు వారు ఈ భూమి మీద ఏ విధంగా జీవించమని చెబుతూ వచ్చారో, ఏ విధంగా ప్రభుని యేసుక్రీస్తు వారు జీవించుకుంటూ వచ్చారో ఆ ప్రకారంగా జీవించాలి. ఆ ప్రకారముగా ఆత్మ సంబంధమైనటువంటి జీవితంతో జీవించాలి. కీర్తనలతోనూ పాటలతోనూ కృతజ్ఞత స్తుతులతోనూ ఆరాధనతోనూ సహవాసముతోనూ సన్నిధితో మనము ఎప్పుడు ఎప్పుడుకు అప్పుడు మనము కొనసాగబడేటువంటి వారముగా ఉండాలి. ఎప్పటికప్పుడు మనము జీవితమును ఆత్మ సంబంధముగా నడిపించేట్టుకునేట్టుగా కనబడాలి. ఆత్మ సంబంధమైనటువంటి జీవితము, ఆత్మ సంబంధమైనటువంటి పరలోక రాజ్యము కలిగినటువంటి జీవితము మనము ఈ భూమి మీద కార్యసాధకము చేసేటువంటి వారముగా ఉండాలి. ప్రభుని యేసుక్రీస్తు వారు అదే చెబుతూ ఉన్నారు అపొస్తలుడైన పౌలు గారి ద్వారాగా. కాబట్టి మీరు ప్రభుని యేసుక్రీస్తు వారి యొక్క రక్తంలో కడగబడుతూ వచ్చినారు. మీరు అన్యజనులుగా ఉన్నారు. ఇక ఈ లోకము మీకు వేరుగా ఉండి జీవించాలి. ఈ లోకానికి వేరుగా ఉండి జీవించాలి, వెలుగువలే జీవించాలి. ఒకవేళ మరలా అన్ని జనాంగముతో కలిసిపోయి వారి మాదిరిగా జీవిస్తే మీరు క్రీస్తుతో పాలి భాగస్తులు కాదు అని అపొస్తలుడైన పౌలు గారు ఎఫెసీయులైనటువంటి సంఘస్థులకు అనేక పలుమార్లు దేవుడు పౌలు గారి ద్వారా మాట్లాడుతూ వచ్చినాడు. కాబట్టి మనము ఆత్మ సంబంధమైనటువంటి ప్రతి ఆశీర్వాదము దేవుడు మనకు అనుగ్రహిస్తూ వచ్చినాడు. ప్రభుని యేసుక్రీస్తు వారి ద్వారాగా ప్రభుని యేసుక్రీస్తు వారిని కలిగి ఉండటమే గొప్ప ఆశీర్వాదము, గొప్ప దీవెన. ఆయన కలిగి ఉండటమే మనకు క్షేమము, మనకు భద్రత, శాంతి, సమాధానము, ఆనందము, ప్రేమ, కృప కలిగినటువంటి వారముగా ఉంటాం. ఇవి ఆత్మ సంబంధమైనటువంటి ఆశీర్వాదాలు. భౌతిక సంబంధమైనటువంటి పరలోక రాజ్యములో ఏమీ ఉండవు. భూ సంబంధమైనటువంటి ఆశీర్వాదాలు తిండి, ఆహారము, వస్త్రాలు, తర్వాత దుఃఖము, నిట్టూర్పు, ఈ భూ సంబంధమైనటువంటి వాతావరణము పరలోక రాజ్యములో ఏది ఉండదు. పరలోక విషయములలో అది మనము జ్ఞాపకం చేసుకోవాలి. పరలోక విషయములలో ఆత్మ సంబంధంగా ఏముంటాయండి?
ఆత్మ సంబంధమైనటువంటి జీవితమే ఉంటుంది. ఈ భూ సంబంధమైనటువంటిది ఏది కూడా ఉండదు. ఈ భూ సంబంధమైనటువంటిది ఏ ఆలోచన కూడా ఉండదు. ఈ భూ సంబంధమైనటువంటి ఏ వాతావరణము కూడా కనిపించదు. పరలోక విషయములలో క్రీస్తునందు ఆత్మ సంబంధమైనటువంటి ప్రతి ఆశీర్వాదము దేవుడు మనకు అనుగ్రహిస్తూ వచ్చినాడు. ఆశీర్వాదం, ఆయన ఇచ్చేటువంటి ఆశీర్వాదము స్థిరమైనటువంటిది. ఒకవేళ భూమి మీద కూడా పరలోక రాజ్యమును మనము అనుభవించుకుంటూ వాటి ప్రకారంగా ఆత్మ సంబంధంగా జీవిస్తే అబ్రహాము గారి మాదిరిగా, దావీదు గారి మాదిరిగా ఎలాగా దీవించబడుతూ వచ్చినారో ఆత్మ సంబంధంగా, శరీర సంబంధంగా అట్లాగా మనము దీవించబడతాము, అలాగ దీవించబడతాము. మనము నేర్చుకోవాల్సినటువంటిది ఏమిటంటే ఈ లోకానికి ప్రాధాన్యత ఇవ్వకూడదు, ఈ భూ సంబంధమైనటువంటి దానికి ప్రాధాన్యత ఇవ్వకూడదు. పరలోక రాజ్య విషయముల గురించి ఆలోచించాలి. పరలోక రాజ్యానికి సంబంధించినటువంటి అంశాలను ఆలోచించాలి. పరలోక రాజ్యము సమీపించుచున్నది, అందరూ అంతటా మారు మనసు పొందాలి. మారు మనసు పొందేటువంటి వారు పరలోక రాజ్యానికి వారసులుగా ఉంటారు. మారు మనసు కలిగినటువంటి జీవితము పరలోక రాజ్యానికి వారసులుగా చేస్తుంది. పరలోక రాజ్యములో మనం అనేకమైనటువంటి ఆశీర్వాదాలు పొందుకుంటాము, ద కిరీటాలు పొందుకుంటాము, అనేకమైనటువంటివి పొందుకుంటాం మనం పరలోక రాజ్యములో. ఆత్మ సంబంధమైనటువంటి జీవితం ఉండాలి. శరీర సంబంధంగా ఆలోచించకూడదు. శరీర సంబంధముగా మనము క్రియలు కలిగినటువంటి వారముగా ఉండదు. ఆ లోక సంబంధమైనటువంటి ఆచారాలు, లోక సంబంధమైనటువంటి బ్రతుకు జీవించకూడదని పౌలు గారు స్పష్టంగా ఎఫెసీలో ఉన్నటువంటి సంఘస్థులకు చెబుతూ ఉన్నాడు. పరలోక రాజ్యము గురించినటువంటి జీవితం ఉండాలి. అది ఆత్మ సంబంధమైనటువంటి జీవితముగా మనము మన భక్తి జీవితము కొనసాగించుకునేటువంటిదిగా ఉండాలి. ఆత్మ సంబంధమైనటువంటి ప్రతి ఆశీర్వాదము దేవుడు మనకు అనుగ్రహిస్తూ వచ్చాడు. ఆత్మ సంబంధమైనటువంటిది సమాధానము, కృప, ప్రేమ, దయాలత్వము, ఆశా నిగ్రహము, ఇవన్నీ ఆశీర్వాదాలు ఈ భూమి మీద కలిగి ఉన్నామంటే, మనము సుఖముతో ఉన్నామంటే, సమాధానముతో ఉన్నామంటే ఆయన మన కొరకు కార్చినటువంటి రక్తాన్ని బట్టి పరలోక రాజ్యము గురించి ఆత్మ సంబంధమైనటువంటి ఆశీర్వాదాలతో నింపబడుతూ వచ్చినాం. చూడండి, లోకానికి రక్షించబడినటువంటి వ్యక్తికి చాలా వ్యత్యాసం ఉంటుంది, చాలా వ్యత్యాసం ఉంటుంది. అది గుర్తెరుగుతూ రావాలి. ఆత్మ సంబంధమైనటువంటి ఆశీర్వాదాలు పొందుకోవాలి. ఇవి కాకుండా శరీరసారమైనటువంటి ఆశీర్వాదాల కోసము పరిగెత్తుతూ ఉంటుంటే అవి నిలవబడేటువంటివిగా ఉండవు, స్థిరమైనటువంటివిగా ఉండవు. నేటి క్రైస్తవ జీవితంలో భూ సంబంధమైనటువంటి ఆశీర్వాదాల కోసమే ఎక్కువ ప్రయాసపడుతూ ఉన్నారు. భూ సంబంధమైనటువంటి ఒక అనేకమైనటువంటి పేరు ప్రఖ్యాతుల కోసము ప్రయాసపడుతున్నారు, కనిపించటము కోసము, లోక సంబంధమైనటువంటి జీవితము కోసము, మెప్పు కోసము, ఘనత కోసము, ఈ భూ సంబంధమైనటువంటి వాటి కోసము క్రైస్తవులుగా పిలువబడుతున్నటువంటి వారు చాలామంది ప్రయాసపడుతూ ఉన్నారు. కానీ మనము ఆయన దయా సంకల్పము చొప్పున జగత్తు పునాది వేయబడక మునిపే నిర్దోషులుగా యథార్థముగా జీవించుటకు మనలను ఏర్పాటు చేసుకున్నాడు, తన కుమారులుగా స్వీకరించుటకై. ఇదే గొప్ప ఆశీర్వాదము, ఆత్మ సంబంధమైనటువంటి ఆశీర్వాదము. ఆయన కలిగి ఉండటే మనకి ఏది తక్కువ కాదు. ఆయన లేకపోతే మనకి ఎంత ఉన్నా లేనట్టుగానే ఉంటుంది. ఆయన కలిగి ఉంటే, ఆయన మనలో ఉంటే, మనతో పాటు ఉంటే ఏదైనా సరే, చిన్నదైనా పెద్దదైనా అది దీవించబడుతూ ఉంటుంది, ఆశీర్వదించబడుతూ ఉంటుంది. మనము మేలు క్షేమము కలిగినటువంటి వారముగా ఉంటాము. ఆయన లేనటువంటి జీవితము, ఆయన లేనటువంటి ఆశీర్వాదము అది ఆశీర్వాదమే కాదు. ఆయన కలిగి ఉండేటువంటిది ప్రతిదీ ఆశీర్వాదమే. అది దేవుడిచ్చేటువంటి ఆశీర్వాదము. ఆత్మ సంబంధమైనటువంటి ఆశీర్వాదాలతో నింపబడుతూ రావాలి. ఆత్మ సంబంధమైనటువంటి తలంపులతో, ఆత్మ సంబంధమైనటువంటి జీవితంతో మనము జీవించేటువంటి వారముగా ఉండాలి. మొదట నా నీతిని నా రాజ్యంలో వెతుకుడి, మీకు ఏమి కావాలని నేను ఇస్తాను. నా బిడ్డలకు ఏమి కావాలో నాకు తెలియదా? నాకు సమస్తము తెలుసు. కానీ భూ సంబంధమైనటువంటి వాటి కోసము క్రైస్తవులు ఎంతో ఎంతో దిగజారుడేటువంటి జీవితముతో ఆటలాడుకునేటువంటి వారుగా ఉన్నారు. క్రైస్తవ జీవితంలో ఈ భూ సంబంధమైనటువంటి వాటి కోసము, భూ సంబంధమైనటువంటి ఆశీర్వాదాల కోసము, భూ సంబంధమైనటువంటి ప్రతి దాని విషయమై వెంటాడుతున్నటువంటి వారుగా ఉన్నారు. లోకము వెంట వెంటాడుతున్నటువంటి వారుగా ఉన్నారు. మన కొరకు ప్రాణం పెట్టి స్వరక్తమిచ్చి ఆయన దయా సంకల్పం ప్రకారముగా మనలను ఏర్పాటు చేసుకున్నటువంటి పిలుపును మర్చిపోయేటువంటి వారముగా ఉన్నాం. పరలోక సంబంధమైనటువంటి ఆశీర్వాదమును కోల్పోయేటువంటి వారముగా ఉన్నాం. పరలోక రాజ్యము గురించి ఆలోచన కలిగినటువంటి జీవితము పక్కన పెట్టేస్తూ ఉన్నాం. భూ సంబంధమైనటువంటి వాటిని ఆలోచించేటువంటి వారముగా ఉన్నాం. మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారు అయితే పైనున్న వాటిని వెతుకుడి. కొలస్సీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం ఒకటో వచనంలో క్రీస్తుతో లేపబడినటువంటి వారు పైనున్న వాటిని వెతుకుతారు, పరసంబంధమైనటువంటి వాటిని వెతుకుతారు. సమాధానము, సంతోషము, ఆనందము, వాక్యము, పక్షపాతము లేనటువంటిది, వేషధారణ లేనటువంటిది, పరలోక రాజ్యము కలిగినటువంటి ఆశీర్వాదాలు పొందుకోవటానికి పైనున్న వాటిని వెతుకుతారు. క్రీస్తుతో కూడా లేపబడినటువంటి వారైతే, చూడండి ఎంత చక్కగా రాయబడుతూ వచ్చిందో, లేపబడినటువంటి వారు పైనున్న వాటిని వెతుకుతారు, లేపబడినటువంటి వారు భూ సంబంధమైనటువంటి వాటిని వెతుకుతారు. ఏ జాబితాలో ఉన్నాం మనం?
క్రీస్తుతో లేపబడినటువంటి వారమైతే పరలోక సంబంధమైనటువంటి ఆత్మ సంబంధమైనటువంటి వాటిని వెతుకుతాము. క్రీస్తుతో లేపబడకపోతే భూ సంబంధమైనటువంటి వాటిని వెతుకుతాము. ఏ జాబితాలో ఉన్నాం? ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి మాటలను పెడచెవిని పెట్టకుండా రాకడ దినాల్లో ఉన్నాం. ఆత్మ సంబంధమైనటువంటి ఆశీర్వాదాలు పొందుకోవాలంటే పరలోక రాజ్యము కలిగినటువంటి జీవితము జీవించాలి. పరలోక రాజ్యము ఎవరు వెళతారు అనేది మనకు పరిశుద్ధమైనటువంటి గ్రంథంలో అనేకమైనటువంటి లేఖన భాగాలు ఉన్నాయి. ఆయన వాక్యానుసారంగా జీవించేవారు, పరిశుద్ధంగా ఉన్నటువంటి వారు, సమాధానముగా ఉన్నటువంటి వారు, దేని వాక్యానుసారంగా ప్రవర్తించేటువంటి వారు, వారు పరలోక రాజ్యంలోనికి వారసులుగా ఉంటారు. అలాగా కాకుండా భూ సంబంధమైనటువంటి వాటిని దుష్టుని ఆలోచనలతో అపవిత్రతో జీవించేటువంటి వారికి పరలోక రాజ్యము ఉండదు, వారికి నరకమే ఉంటుంది. కాబట్టి ఉదయకాల సమయంలో ఏ జాబితాలో ఉన్నాం మనం? ఆత్మ సంబంధమైనటువంటి ఆశీర్వాదం కోసము ప్రయాసపడుతూ ఉన్నామా? భూ సంబంధమైనటువంటి వాటి కోసము ప్రయాసపడుతూ ఉన్నామా? ఏ జాబితాలో ఉన్నాము, ఎటు వెళుతున్నాము అనేది పరీక్షించుకొని నేర్చుకొని వాక్యానుసారంగా జీవించడానికి ప్రయత్నం చేద్దాం. ఇలాగ దేవుడు మనందరినీ సిద్ధపరిచి నడిపించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మీ పరిశుద్ధ నామాన్ని బట్టి వందనాలయ్యా. ఈ ఉదయకాల సమయంలో మాతో మాట్లాడిన ప్రతి లేఖన భాగాన్ని బట్టి వందనాలు. ఆత్మ సంబంధమైనటువంటి జీవితము, ఆశీర్వాదము, భూ సంబంధమైనటువంటి ఆశీర్వాదము, జీవితము ఏంటో మాకు వివరించినందుకు వందనాలు ప్రభా. ఆత్మ సంబంధమైనటువంటి జీవితము జీవించడానికి, పరలోక రాజ్యము కలిగినటువంటి జీవితము జీవించడానికి ప్రభా మాకు మనసును పుట్టించండి. ఈ అంత్య దినాల భయంకరమైనటువంటి దినాలలో ఉన్న ఇచ్చిన రక్షణ కాపాడుకుంటూ భయముతో వణుకుతో మా జీవితంను కొనసాగించుకోవడానికి సహాయం చేయమని, కృప చూపుతూ రామని, వాక్యం ప్రతి ఒక్క కుటుంబంలో లోతైన కార్యం జరిగించమని, ప్రతి ఒక్క బిడ్డను ఆత్మ సంబంధమైనటువంటి ఆశీర్వాదాలతో నింపుతూ రామని ప్రార్థన చేస్తూ ప్రభువైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ the lord.